హలో అండి అందరికీ, థంబ్నైల్ చూసి షాక్ అయ్యారా? జీలకర్రతో గోరింటాకు. జీలకర్ర కర్రీస్లోకి ఎంత మంచి ఫ్లేవర్ ఇస్తుందో అంతే మంచిగా ఎర్రగా అందంగా పండడానికి కూడా అంతే ఫ్లేవర్ ఇస్తుందండి. అదే అండి, ఎర్రగా పండుతుంది కాదు కాదు మెరూన్ కలర్లోకి పండుతుంది. అది ఎలానో లాస్ట్లో చెప్తాను, ఎండ్ వరకు చూడండి. ముందుగా ఒక బౌల్లోకి టూ స్పూన్స్ జీలకర్ర, టూ స్పూన్స్ పంచదార, వన్ టీ స్పూన్ టీ పొడి ఇలా వేసి బాగా మిక్స్ చేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి బేస్ కోసం ఒక చిన్న గిన్నెని పెట్టుకోండి. పైన ఒక ఖాళీ గిన్నెని పెట్టుకోండి. ఇక ఇంకా పైన వాటర్ ఉన్న గిన్నెని పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి చూడండి. లిక్విడ్ అనేది తయారైపోయింది కదా. స్టవ్ బంద్ చేయడం అయితే మర్చిపోవద్దండి ఈ హడావుడిలో. ఇక లిక్విడ్లోకి మెరూన్ కలర్ గోపురం కుంకుమనైతే యాడ్ చేయండి. నేను చెప్తాను అన్నాను కదా మెరూన్ కలర్లోకి ఎలా వచ్చింది అని. అదే అండి, ఎప్పుడు రెడ్ కలర్ వేస్తాను కదా, ఈసారి మెరూన్ కలర్ వేసాను. ఇక హ్యాండ్స్ పైన పెన్తో డిజైన్ పెట్టి ఈ గోరింటాకును ఫిల్ చేసుకోవడమే. ఒక టెన్ మినిట్స్లో వాష్ చేసుకోండి. ఈ గోరింటాకు మనకు ఫైవ్ డేస్ వరకు ఉంటుంది. నచ్చితే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.